Hello food lovers, welcome to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఈరోజు స్నాక్స్ రెసిపీ వచ్చేసి స్వీట్ కార్న్ సమోసా అండి. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మధ్య మధ్యలో స్కిప్ చేయకుండా చూడండి. ఇంగ్రీడియంట్స్ కానీ ప్రాసెస్ కానీ క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలోకి ఒక కప్పు నిండా మైదా పిండి తీసుకుని వేసుకోండి. దీనిలోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని సాల్ట్ ఆయిల్ కూడా పిండిలో బాగా కలిసేంత వరకు చేత్తో బాగా కలపండి. పిండిని వేళ్లతో రఫ్ చేస్తున్నట్లుగా కలిపినట్లయితే మనం వేసిన ఆయిల్ అంతా కూడా పిండికి బాగా పడుతుంది. అప్పుడు స్నాక్స్ అనేవి క్రిస్పీగా వస్తాయి. ఈ విధంగా పిండిని బాగా కలపండి. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ పిండిని పూరీ పిండిలాగా కలపండి. వాటర్ అనేవి ఒకేసారి ఎక్కువగా పోయకుండా చూసుకుని కలుపుకోండి. ఎప్పుడు ఆనియన్ సమోసా, ఆలు సమోసా చేసుకుంటూ ఉంటాం కదా, ఒకసారి ఇలా నేను చూపించిన ప్రాసెస్తో స్వీట్ కార్న్ సమోసా చేసి చూడండి. ఇంట్లో పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ నచ్చుతుంది. పిండిని ఇలా నానబెట్టుకుని మూత పెట్టుకుని పక్కన పెట్టుకోండి. ఒక గంట పాటు నాననివ్వండి. ఈ లోపుగా మనం సమోసాలోకి కర్రీని ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలోకి ఒక కప్పు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు తీసి వేసుకోండి. ఉల్లిపాయ ముక్కల్ని ఇలా చేత్తోనే నలిపినట్లయితే విడివిడిగా వస్తాయి. ఇప్పుడు సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలకు 2 టేబుల్ స్పూన్లు వేసుకోండి. సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకోండి. అలాగే సన్నగా తరిగిన కరివేపాకు కూడా వేసుకోండి. అలాగే వేయించిన పల్లీలు కూడా ఒక అరకప్పు వేసుకోండి. స్వీట్ కార్న్ అండి ఇవి, స్వీట్ కార్న్ కూడా ఒక అరకప్పు వేసుకోండి. అలాగే గ్రీన్ పీస్ పచ్చి బఠానీ ఉంటుంది కదా, అది కూడా ఒక అరకప్పు వేసుకుని టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక అర టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. అలాగే ఒక అర టేబుల్ స్పూన్ చాట్ మసాలా కూడా వేసుకోండి. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పిండిలో కలిసేంత వరకు గరిటెతో బాగా కలపండి. ఉప్పు, కారం, గరం మసాలా, చాట్ మసాలా మొత్తం అన్నీ కూడా, ధనియాల పొడి, జీలకర్ర అన్నీ కూడా ఉల్లిపాయలకి బాగా పట్టించండి. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్లు శనగపిండి వేసుకోండి.
ఈ శనగపిండి కూడా ఉల్లిపాయలకి బాగా పట్టించండి. సాల్ట్ వేసిన తర్వాత ఆనియన్స్ నుంచి వాటర్ అనేవి రిలీజ్ అవుతూ ఉంటాయి కదా, అలా వాటర్ని పీల్చుకోవటానికి ఈ శనగపిండి అనేది హెల్ప్ అవుతుందండి. అందుకే శనగపిండిని 2 టేబుల్ స్పూన్లు వేయండి, మరీ ఎక్కువగా వేయొద్దు. ఇప్పుడు శనగపిండి కూడా ఉల్లిపాయలకి బాగా పట్టించండి. ఇలా సమోసాలోకి స్టఫింగ్ అనేది రెడీ అయ్యింది కదా. ఇప్పుడు ముందుగా నానబెట్టుకుని ఉంచుకున్న మైదా పిండిని చూద్దాం. పిండి అనేది గంట తర్వాత చూసినట్లయితే ఇలా బాగా నాని సాఫ్ట్గా వచ్చింది. దీనిని పూరీ పీట మీద పొడి పిండిని అప్లై చేసుకుని పిండిని ఒకేసారి మొత్తం అంతా ఇలా రోల్ చేసుకున్నట్లయితే పిండిని ముద్దలు ముద్దలుగా సపరేట్ చేసుకోవటానికి ప్రాసెస్ అనేది ఈజీ అవుతుంది. ఇప్పుడు ఒక చాకుని తీసుకుని మనకి కావాల్సిన సైజులో చిన్న చిన్న బాల్స్ లాగా కట్ చేసుకోండి. ఈ విధంగా చేసుకున్న వాటిని ఒక గిన్నెలోకి వేసుకుందాం. ఫ్రెండ్స్, ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ డైలీ చూడండి. టేస్టీ రెసిపీస్ని అన్నీ కూడా మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో చేసే ప్రాసెస్ని చూపిస్తాను. అవన్నీ మీకు నచ్చుతాయి. ఇప్పుడు పూరీ పీటకి పొడిపిండిని అప్లై చేసుకుని ఇలా వీలైనంత పల్చగా పూరీని ఒత్తుకోండి. ఇప్పుడు నేను చూపించిన విధంగా నాలుగు వైపులా కూడా ఇలా కట్ చేసి ఆ ముక్కల్ని పక్కకి పెట్టేసుకోండి. ఈ విధంగా నాలుగు వైపులా కూడా కట్ చేసి తీసుకోండి. ఇలా చాకుతో కట్ చేసుకున్నట్లయితే ఇలా నేను చూపించిన విధంగా నాలుగు పలకలుగా స్క్వేర్ షేప్లో కరెక్ట్గా షీట్ అనేది వస్తుంది. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఆనియన్ స్టఫింగ్ని అలా మధ్యలో పెట్టుకుని నేను చూపించిన విధంగా మడత పెట్టండి. చాలా ఈజీ ప్రాసెస్తో టేస్టీ స్నాక్స్ అనేవి ప్రిపేర్ చేసుకోవచ్చండి. చిన్నపిల్లలకి పెద్దవారికి కూడా అందరికీ నచ్చుతాయి. కొత్తగా వంట నేర్చుకునే పిల్లలు కూడా ఈ సమోసా అనేది చాలా ఈజీగా చేసేయచ్చు. ఇలా కర్రీని లోపల వైపు పెట్టుకుని అడ్డంగా మడత పెట్టుకున్నట్లయితే ఈ షేప్లో సమోసా అనేది రెడీ అవుతుంది. ఈ విధంగా మడత పెట్టుకున్న తర్వాత రెండు వైపులా కూడా అంచులని గట్టిగా ఒత్తినట్లయితే రెండు అంచులు కూడా ఓపెన్ అవ్వకుండా కరెక్ట్గా అంటుకుంటాయి. ఎక్కడైనా ఓపెన్ అయినట్లు అనిపిస్తే ఇంకొంచెం గట్టిగా ప్రెస్ చేయండి, లేదంటే ఆయిల్లో వేసిన వెంటనే కూడా కర్రీ అంతా ఆయిల్లోకి వచ్చేస్తుంది. ఓపెన్ ఎక్కడ కనిపించకుండా జాగ్రత్తగా అంటించి ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఇదే విధంగా మిగిలిన సమోసాలన్నీ కూడా ప్రిపేర్ చేసుకుందాం.
ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోండి. ఆయిల్ కాగిన తర్వాత సమోసాని ఒక్కొక్కటి వేసుకుని ఒకవైపున బాగా ఫ్రై అయిన తర్వాత వెనుక వైపు కూడా ఫ్రై చేయండి. ఈ విధంగా డీప్ ఫ్రై అయిన తర్వాత మిగిలిన వాటిని కూడా డీప్ ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇంకా రెడీ అయిపోయాయండి స్వీట్ కార్న్ సమోసా. చాలా టేస్టీగా హెల్తీగా చేసుకునే రెసిపీ, ఈజీ ప్రాసెస్తో సింపుల్గా చేసేసుకున్నాం కదా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి రెసిపీ షేర్ చేయండి. మీరు కూడా కుక్ చేసి టేస్ట్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ డైలీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయి కదా, ఓపెన్ చేసి చూడండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.